ఈ రోజుల్లో మధుమేహంతో చాలా మంది బాధపడుతున్నారు. రకరకాల మందులు వాడుతున్నారు, రకరకాల మార్గాలను ఎంచుకుంటున్నారు, రకరకాల తిండ్లు తింటున్నారు. ఒక భోజనం చేస్తే sugar తగ్గుతుంది అని ఒక నమ్మకం, మందులు వాడడం లేదు. మందులు వాడితే అలవాటు అవుతుందని కొంతమంది వాడట్లేదు, కొంతమంది రకరకాల మందులు వాడుతున్నారు, ఇంకొంతమంది ఎక్సర్సైజ్ చేస్తున్నారు, ఇంకొంతమంది ఇంకొక రకాల ఆహార పదార్థాలు తింటున్నారు. ఏది చేసినప్పటికీ మధుమేహం అదుపులో ఉండట్లేదు. ఈ మధుమేహం పైన ప్రపంచ వ్యాప్తంగా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. అయినప్పటికీ సరైనటువంటి మందులు మార్కెట్లో ఇంకా రాలేదనే చెప్ప. కానీ మన దగ్గర పూర్తి అద్భుత అవకాశ అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తున్నటువంటి బీ బెటర్ వారి డయాబెటిక్ కేర్ మాత్రం పూర్తిగా మధుమేహాన్ని అదుపులోకి తీస్తుంది. కాబట్టి ఇది ఎంతో అదృష్టం మధుమేహ వ్యాధిగ్రస్తులకు. ఒకవేళ మధుమేహం అలాగే వదిలేసినట్లయితే దాని ద్వారా గుండె జబ్బులు రావడానికి అవకాశం ఉంది. అలాగే పెరాలిసిస్, పెరతీమియా, పక్షవాతం రావడానికి అవకాశం ఉంది. అలాగే అసంబద్ధంగా పెరిగిపోయినట్లయితే కోమాలోకి వెళ్ళి the go for death, చనిపోయే అవకాశాలు కూడా చాలా మెండుగా ఉన్నాయి. ఈ మధ్య ఒకతను అలాగే అసంబద్ధంగా మనకు తెలియకుండానే పెరిగిపోయాయి. మందులు వాడడం ఎందుకు అని అలక్ష్యంగా అదుపు తప్పి వాడడం వల్ల ప్రమాద పంచులోకి వెళ్ళాడు. చివరికి మరణాన్ని జయించలేకపోయాడని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇలాంటి ఎన్నెన్నో జరుగుతున్నాయి. రోజు కొన్ని వందల మంది, వేల మంది మధుమేహ వ్యాధి బారిన పడి చనిపోతున్నారు. కాబట్టి అలాంటి పరిస్థితి మీరు తెచ్చుకోకండి. అలా తెచ్చుకోకుండా ప్రాణం పైకి తేకుండా ఉండాలి, రాకుండా ఉండాలి అన్నట్లయితే అత్యంత సురక్షితమైన మందే బీ బెటర్ వారి డయాబెటిక్ కేర్. కనుక దీన్ని తప్పకుండా వాడండి. పూర్తి ఎంతో సురక్షితంగా తయారు చేశారు. అలాగే పూర్తి క్లినికల్ ట్రయల్స్ ఉన్నాయి. స్వచ్ఛందంగా స్వచ్ఛంగా పూర్తి సురక్షితమైన ఔషధాలతో, మూలికలతో తయారు చేస్తున్నారు. కాబట్టి ఆల్ ఏజ్ గ్రూప్స్, యుక్త వయసు నుంచి మొదలుకొని ఓల్డ్ ఏజెస్ వరకు ప్రతి వాళ్ళు వాడవచ్చు. డయాబెటిక్ వన్, డయాబెటిక్ టూ, మధుమేహ వ్యాధి వన్, టూ అని ఉన్నాయి. ఏ టైప్ లో ఉన్నప్పటికీ కూడా ఈ మందు పనిచేస్తుంది. ప్రతి వారు ఉదయం బ్రేక్ఫాస్ట్ తర్వాత ఒకటి, అలాగే రాత్రి భోజనం తర్వాత ఒకటి వేసుకోండి. అలా వేసుకుంటూ ఉన్నట్లయితే తప్పనిసరిగా మీ మీ మధుమేహం పూర్తి అదుపులో ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్ కి ఫోన్ చేసి మందును తెప్పించుకోండి. పూర్తి అదుపులో ఉంటుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ మందు వికటించడం కానీ జరగదు.
నా పేరు ఆంజనేయులు. నేను sugar చాలా బాధపడేవాడిని. ఇంగ్లీష్ టాబ్లెట్లు, ఆయుర్వేదిక్ టాబ్లెట్లు చాలా వాడి ఉన్నాను. కానీ నాకు రిజల్ట్ రాలేదు. తర్వాత మా ఫ్రెండ్ ఒకతను బీ బెటర్ డయాబెటిక్ కేర్ టాబ్లెట్లు ఇది వాడు చాలా రిజల్ట్ వస్తుంది అని చెప్పి ఉన్నాడు. ఫస్ట్ నేను నమ్మలేదు. చాలా టాబ్లెట్ నేను వాడి ఉన్నాను. ఈ టాబ్లెట్లు వాడిన రిజల్ట్ రాదు అనుకున్నా. ఆ తర్వాత నేను బీ బెటర్ డయాబెటిక్ టాబ్లెట్ తెప్పించుకున్నాను. ఆ ఆరు నెలలు నేను వాడి ఉన్నాను. నాకు మంచి రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు నాకు ఇంగ్లీష్ టాబ్లెట్ స్టాప్ చేసినాను. ఇప్పుడు ఈ టాబ్లెట్ కూడా వాడి ఉన్నాను. నాకు అన్ని నార్మల్ గా వచ్చి ఉన్నాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. చాలా బాగా పనిచేస్తున్నాయి టాబ్లెట్లు. దీనివల్ల నేను ఎంతో సంతోషపడుతున్నాను. టాబ్లెట్లు బీ బెటర్. Thanks.
నమస్కారం, నా పేరు జయరామన్. ఏసీఎస్ఆర్టీసీలో కండక్టర్గా పనిచేస్తున్నాను. నాకు మధుమేహం పది సంవత్సరాలుగా ఉన్నాయి. ఈ పది సంవత్సరాలుగా నేను ఇంగ్లీష్ మందులు వాడుతున్నాను. తోటి conductor be better diabetic care మధుమేహానికి బాగా పనిచేస్తున్నది, వాటిని వాడి చూడండి అని చెప్పాడు. ఒక నెల యూజ్ చేసినాక నా పరిస్థితి ఒక మారిగా ఉండింది. తర్వాత నేనే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుని తెప్పిస్తున్నాను. Be better is a బెటర్ మన ఆరోగ్యానికి బాగుండాలి, నమ్మకంగా అందరూ యూజ్ చేయవచ్చు.
కొండబాబు. నాకు ఇదివరలో sugar ఉండేది. చాలా గవర్నమెంట్ మందులు కూడా వాడడం తగ్గడం లేదు. కొన్ని ఆయుర్వేద మందులు వాడడం తగ్గడం లేదు. పేషెంట్ ఓపెన్ చేసి ఆర్డర్ చేసి వాడడం జరిగింది. ఆ మందులు వాడిన తర్వాత నాకు sugar కొద్దిగా కంట్రోల్గా వచ్చింది. ఎవరైనా కూడా ఈ డయాబెటీస్ మందులు వాడితే sugar తగ్గే అవకాశం ఉంది. అందుకనే ఈ sugar వ్యాధికి ఈ మందు వాడితే మంచిదని కోరుకుంటున్నాను.
షేక్ మహబూబ్ అలీ, విజయవాడ. నేను డయాబెటిక్ పేషెంట్ని. నేను ఇంగ్లీష్ మందులు ఎన్నో వాడేవాడిని. యూట్యూబ్లో నేను బీ బెటర్ ఈ మందులు చూసిన తర్వాత నేను ఆర్డర్ చేసి వాడడం మొదలు పెట్టాను. దీనికి తర్వాత ఇంగ్లీష్ మందులు కూడా వాడకుండానే కంట్రోల్ అయిపోయింది. కనీసం ఒక ఆరు నెలల నుంచి వాడుతున్నాను. దీనివల్ల నాకు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అయింది. నేను ఈ మందులు తెప్పించుకొని వాడుతా ఉన్నాను. ప్రస్తుతం చాలా బాగుంది. బీ బెటర్ డయాబెటిక్ మెడిసిన్స్ కి చాలా thanks చెప్తున్నానండి.
సార్, జలుబు మూడు సంవత్సరాల నుంచి sugar ఉంది. ఇంగ్లీష్ మందులు వాడుతున్నాను, అయినా నాకు sugar తగ్గుతుంది. టీవీలో బీ బెటర్ డయాబెటిక్ కేర్ అని ఇది బాటిల్ చూశాను. మూడు బాటిల్ తెచ్చుకుని వాడుతున్నాను. ఇప్పుడు sugar చాలా కంట్రోల్లో ఉంది, బాగానే పనిచేస్తుందండి.